సూపర్ సిక్స్ అని చెప్పి అధికారంలోకి రాగానే దానిని తుంగలో తొక్కారంటూ మండిపడ్డారు మాజీ డిప్యూటీ సీఎం Dharmana Krishnadas. ఇక రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తున్నారని ఆరోపించారు. వైసీపీ నాయకులపై అక్రమ కేసులు పెడుతున్నారని తెలిపారు. ఇక విద్యుత్ ఛార్జీలు పెంచమని గతంలో చెప్పిన కూటమి నాయకులు దానికి భిన్నంగా ప్రజలపై పెనుభారం వేయటాన్ని వ్యతిరేకిస్తున్నామని చెప్పారు. అలాగే శ్రీకాకుళం జిల్లాలో నూతన ఎయిర్పోర్టు నిర్మాణాన్ని స్వాగతిస్తున్నామని తెలిపారు Dharmana Krishnadas.
పెరగబోతున్న పెరిగిన విద్యుత్ ఛార్జీల మీద గతంలో ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు, ఎన్నికల మేనిఫెస్టోలో ఒక్క పైసా కూడా విద్యుత్ ఛార్జీలు పెంచం, ప్రజలకి అనువైనటువంటి పరిపాలన మేము అందిస్తామని చెప్పినటువంటి కూటమి నాయకులు దానికి భిన్నంగా ప్రజలపై పెనుభారం మోపుతూ గతంలో మాకు బాదుడే బాదుడే అని చెప్పి విమర్శించి మరి ఆనాడే వాళ్ళు రాజకీయాలు బయటకు వచ్చి ప్రజల కోసం ఎన్నో మాటలు చెప్పినటువంటి కూటమి నాయకులు దానికి భిన్నంగా ప్రజలపై పెనుభారం వేసేటటువంటి విద్యుత్ ఛార్జీలపై పెంపు దాన్ని పూర్తిగా వైఎస్ఆర్ పార్టీ ప్రజల తరఫున మేము వాళ్ళని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. మంచి పాలన అందించిన అందిస్తామని చెప్పి మీరు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ హామీలు ఈవేళ దాన్ని మీ తొంగలో తొక్కి మరి దానికి భిన్నంగా మీరు ఆచరణ చేయ.